ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది గురించి చెప్పుకుందాం. ఎనభై ఎనిమిది. సుకరములు అందములు సుందరములు మందరములు ఏమీ లేదు, చదరము ఏమీ లేదు, బాలమంత్రము సుకర్మము పాలనము శిఖారము ఏమీ లేదు, సుందరము చక్రము ఊరుకుండు, చందన కంధరము ఎత్తు భారము పదకొండు అయినాయి. అర్థం: సంసార బంధంలో బంధింపబడిన వారికి ఆ సంసారం నందు తాపత్రయము అధికంగా ఉంటుంది. దారేషణ పుత్రేషణ ధనేషణ అనేది ఈషణ త్రయములు. ఇవన్నీ కోరికల వలయాలు. ఈ వలయమునందు చిక్కుకున్న వారికి ఎన్ని జన్మలు ఎత్తినా మిగిలేది ఏమీ లేదు. ఇది మనస్సున నిలిచినట్లుగా ఒకటి ముప్పై ఐదు పర్యాయములు అనగా ప్రతినిత్యము తెలుసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ ఆలోచన రావడమే, ఆ ఆలోచన ధోరణియే నీకు ఏమీ లేదు అనే విషయము తెలుపుతుంది. కోరిక అనేది నశిస్తేనే దైవమునందు మనస్సు లగ్నమై చివరికి మోక్ష సాధన చేయగలుగుతాం. అలా కోరికలన్నీ నిర్మూలమైనప్పుడు మాత్రమే నీవు బాలునితో సమానమైన వాడు అవుతావు. అట్టి సమయంలో అంటే నిష్కలమైన మనస్సు కలిగి సమయమున నీవు మంత్రమును అంటే దైవ ధ్యానమును సులభంగా చేయగలుగుతావు. ఆ ధ్యానంలో ప్రత్యేకమైన ఆచారములు, ముద్రలు మొదలైనవి ఏమీ అవసరం లేదు. మీ మనస్సు పరిశుద్ధమై సుందరమై చక్రము వలె తిరగక ఊరక నిశ్చలమై ఉంటే చాలు. ఎనభై తొమ్మిది. మనకి వారికి ఇవ్వవలెను. వారికి రామా రామా అనుకోను ఏమి వచ్చినది? అయ్యా ఏమి వచ్చినది? మదనము ముప్పై ఐదుగా తీసి అది ఏమి చెప్పినారు? చదనము చంద్రము చందనము కాష్టము ఏమీ లేదు. తనూరము సంసారము చీదరము ఎత్తుకి భారము కొని ఎత్తుకపోయినాది. ఎన్నటికీ నీవు వస్తావు. సిరి సున్నము ఏమీ లేదు, ఎత్తు భారము. అయ్యా ఏమి చెప్పుదాము? చదరము చదరంగా చెప్పుతాము. ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. మనకి వారికి ఇవ్వవలెను. ఇట్లు మనము దిగవలసిన చోట దిగి రామా రామ అని దైవమును నిశ్చలమైన మనస్సుతో ధ్యానం చేస్తే మనలోని కామ క్రోధాదులు క్రమముగా ఖండ ఖండములై నశించిపోతాయి. అట్టి సమయంలో మనకి భ్రాంతి కూడా తొలగవచ్చు. అంతవరకు మనలో ఉన్న కామ క్రోధాదులు చందన కాష్టము వల్ల పడిపోతున్నప్పుడు వాని యందు ఒక మమకారము మరలా ఏర్పడి మనలను అజ్ఞానాంధకారమునకు తీసుకొని పోతూ ప్రమాదకరమగు సంఘటనలు ఏర్పడుతుంటాయి. అప్పుడు నీవు దృఢంగా నిలబడి సంసారమునందలి ఛిద్రములను వాని ఎత్తులను గమనించుకొని ఎత్తుకు పైవెత్తు వేసి పారద్రోలగలిగితే నీకు స్థిరమైన, శాశ్వతమైన, నిత్యమైన జ్ఞాన సంపద సిద్ధిస్తుంది. ఇది ప్రతి వ్యక్తికి భగవంతునితో ఆడునటువంటి ఒక చదరంగము ఆట. నీవు ఆ ఆటలో గెలవాలన్నా నీ మనస్సును చంచలము కానీక భగవంతుని యందే మనస్సు నిలిచేటట్లు చేసి నిశ్చలతను ప్రతి క్షణము సాధన చేసుకుంటూ ఉండాలి. ఈ వాక్యం యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు తొంభై తొంభై ఒకటి గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.